హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ. మరి మరి వర్షాలతో చాలా బాధపడుతుంటారు, నాకు తెలుస్తుంది. లైక్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈరోజు కూడా అయితే మొంథా తుఫాను ప్రభావం అయితే ఉందంట, చాలా జాగ్రత్తగా ఉండండి. ఏం లేదు, మరి కొత్తగా అయితే టీ స్టాల్ ఒకటి స్టార్ట్ చేశారు మరి తిరుపతిలో, నియర్ బై అయ్యప్ప స్వామి గుడి. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మా తిరుపతి చుట్టుపక్కల కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈరోజు అయితే మేము ట్రై చేసాము, ఓకే మరి బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. మరి వర్షాలతో చాలా అతలాకుతలం అవుతుంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే పోలీస్ సహాయక చర్యలను అయితే సంప్రదించండి. కంట్రోల్ రూమ్స్కి తప్పకుండా హెల్ప్ చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోను షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.